జరిగింది మే 1. ఏమనుకున్నావు మేడే అంటే? నాలాంటి వాళ్లకు దేవుడిచ్చిన వరం.
మేడే ఎందుకు జరుపుకుంటారు?
కార్మికులు, కర్షకులు, నాయకులు, CITU, Communist Party of India, then to the Communist Party. ఒకటి బాగిను, మేడే గురించి తెలిసినోడు ఎవడన్నా కించపరిచి మాట్లాడిండు అనుకో, నడి రోడ్డు మీద కోస్తా. ఏమనుకున్నారు మేడే అంటే? నీలాంటి వాళ్ళకు, నీలాంటి వాళ్ళకు, నీలాంటి వాళ్ళకు, నీలాంటి వాళ్ళకు, నాలాంటి వాళ్ళకు మేడే ఒక వరం బే, ఒక వరం. ఏమంటావు బాబాయ్?
అంతే అంతే, ఓకే.
ఒక వరం, కార్మికుల రోజు బే మేడే అంటే. నీలాంటి జోకర్ గాళ్ళకి ఏమెరక బే?
మేడంటే ఒక వరం.
నా బొంగు,
మేడంటే ఒక కరెక్టే వాడు వరం.
నా బొంగేం కాదు, నీకేమెరక బే?
కార్మికులని దోపిడీ ఎక్కువ చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి నుంచి పోరాటమే ఉన్నది కార్మికులది. ఏమంటారు?
అది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది బాబాయ్. ఎందుకను కార్మికులలో ఏకం లేదు, నాయకుల దగ్గర ధైర్యం లేదు. వాడు 1 లక్ష రూపాయలు ఇస్తే వాని దిక్కు మాట్లాడతాడు, వీడు 10 లక్షలు ఇస్తే వీడో దిక్కున మాట్లాడతాడు నాయకుడు. దొంగ నా కొడుకులు. నాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే గుద్దల డబ్బా నూకుతా, డబ్బా. నేను ఎవరి దగ్గర సింగిల్ టీ దాగా బాబాయ్, మీ అందరికీ ఎరుక, ఒక సింగిల్ టీ దాగా. వాడు ఎవడైనా సరే నాకు నమస్తే కొట్టాలి, కానీ నేను వానికి నమస్తే కొట్టా. నా కొడుకులకు రా అంటే రాక్షసుడు, జా అంటే జలేంద్రుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్వన. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. నేను ఎవరికి నమస్తే పెట్ట బాబాయ్, వాడు నాకు నమస్తే పెట్టాలి. That is the
Mic capacity.
That is the my capacity.
నమస్తే కాకా.
ఉంటా పిచ్చోళ్ళు లెక్కనే, కానీ మంచి మంచోళ్లకు డబ్బా నూపుతా దక్కంతో.
పిచ్చకాయలు కోస్తా. మంచోళ్ళకి మడత పెడతాను అంతే.
మడత పెడతా కుర్చీ. కుర్చీ తాత అంటే మామూలోడు కాదు. బాయ్ ఓవర్, నీళ్లు తాగుదాం.